మిత్రులకు ఆత్మ ప్రణామములు. ముందుగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్య పాదాలకు శిరస్సు ఉంచి ఆత్మ ప్రణామం తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ధ్యానం ద్వారానే ఇన్ని అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాల గురించి తెలుసుకోవడం జరిగింది. పిరమిడ్లు, మెర్కాబాలు ఎంతో అద్భుతంగా ఈ భూమి మీద ప్రతి సాధకుడికి సహాయ సహకారాలుగా ఇవి నిలిచాయి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి మల్టీ డైమెన్షనల్ గ్లోబల్ టెన్సార్ సిస్టంలో తయారు చేయబడింది. టెన్సార్ గ్లోబల్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా దీని పేరు. శంబాల సిద్ధశక్తి క్షేత్రం అనే దీన్ని పిలువబడుతుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అద్భుతమైనటువంటి పాజిటివ్ శక్తి ప్రజ్వలింపబడి మరి నెగిటివ్ పరిపూర్ణంగా తొలగించబడుతుంది. అలాగే రోడ్డు పోటు ఉన్నటువంటి మరి దుకాణాల్లో కానీ, షాపుల్లో కానీ, ఆఫీసుల్లో కానీ, ఇళ్లలో కానీ ఇలాంటి శక్తి క్షేత్రాలు మరి మనం పెట్టుకొని ఉండటం వల్ల దాని కిందన మనం ధ్యానం చేయటం ద్వారా ఇవి ఎంతో మనకి హీలింగ్ ప్రొటెక్టర్స్గా మనకి సహకారం చేస్తున్నాయి. మరి ఇలాంటి అద్భుతమైన శక్తి క్షేత్రంలో 24 హీలింగ్ క్రిస్టల్స్ కూడా దీంట్లో కనెక్ట్ చేయడం జరిగింది. రోజ్ క్రిస్టల్, రెడ్ జాస్పర్, మరి clear quartz, lapis lazuli, malachite, healing selenite, అలాగే మరి రెడ్ జాస్పర్తో పాటు టైగర్ I కూడా దీంట్లో కనెక్ట్ చేశాము. దీంట్లో డిఎన్ఈ సిస్టమ్ కూడా కనెక్ట్ చేయబడింది. ఇలాంటి అద్భుతమైనటువంటి మరి మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ INSPIRING SOUL ఛానల్ని అందరూ కూడా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మరి ఇది కావలసిన వారికి, దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్న వారు నా నంబరు 8688577683కి మెసేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you, thank you. ఆత్మ ప్రణామములు.